ఫైన్ ఆమను బిమిస్లి మా ఆమంతుం బిహి ఫఖద్ ఇహ్తదౌ వఇన్ తవల్లౌ ఫఇన్నమా హుమ్ ఫీ షిఖాక్ ఫసయక్ఫీకహుముల్లాహ్ వహువస్ సమీఉల్ అలీం. మీరు గనక సహాబాలలాగా విశ్వసించినట్లయితే మీరు రుజుమార్గంపై ఉంటారు. విముఖత చూపించినట్లయితే, తిరస్కారం చూపించినట్లయితే మీరు అల్లాహ్ నుంచి దూరమైపోతారు, విభేదాలలో కూరుకుపోతారు. అలాంటి వ్యక్తులను అల్లాహ్ పట్టించుకోడు. అల్లాహ్ ప్రతి చిన్న విషయం తెలిసినవాడు, మీ నుంచి వినేవాడు అని ఖురాన్లో చెప్పడం జరిగింది. నేను ముస్లిం అని చెప్పుకున్న తర్వాత నా పద్ధతులు, నా వ్యవహారాలు సహాబాలలాగా ఉంటేనే నేను పరిపూర్ణమైనటువంటి ముస్లిము. ఎందుకు? విశ్వాసము వారిలాగా ఉంటేనే నేను రుజుమార్గంపై ఉన్నట్లు. వారిలాగా లేదు అంటే గనక నేను విభేదాలలో పడిపోతాను, నేను అల్లాహ్ నుంచి దూరం అవుతాను. ఇది ఖురాన్ మనకు గుర్తు చేసింది. మన విశ్వాసము, సహాబాల దగ్గర ఉన్నటువంటి విశ్వాసము రెండింటిని ఎప్పటికప్పుడు పరీక్షించుకుంటూ ఉండాలి. సహాబాల కాలంలో ఏం జరిగింది? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక యుద్ధానికి వెళ్ళారు, ఖైబర్ ప్రాంతానికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత గాడిద మాంసాన్ని కొన్ని రోజులకి పెళ్లి రెండింటిని నిషేధించేశారు. అక్కడ ఎవరైతే సహాబాలు ఉన్నారో వాళ్ళందరికీ తెలుసు. అక్కడ లేనటువంటి సహాబాలకి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్తూనో లేదా మిగతా సహాబాలు చెప్తేనో తెలిసేది. వాళ్ళు చెప్పనంత వరకు వీళ్ళకు కూడా తెలిసేది కాదు. మరి తెలిసేలోపు ఈ సహాబాలు దూర దూర ప్రాంతాలకు వెళ్ళటం కారణంగా వాళ్ళకి ఆ మాట తెలిసేది కాదు. ఇప్పుడు మిగిలిన సహాబాలు ఎవరైతే తెలుసుకున్నారో అల్హమ్దులిల్లాహ్ వాళ్ళు జాగ్రత్త పడతారు. మరెవరైతే తెలుసుకునే లోపే ఇంకొక ప్రాంతానికి వ్యాపారానికి వెళ్లాల్సి వచ్చిందో, ఇంకొక ప్రాంతానికి వలస వెళ్లాల్సి వచ్చిందో వెళ్ళారు. వచ్చేలోపు ఈ మాట వాళ్ళకి తెలీదు కాబట్టి వాళ్ళు ఇప్పుడు కూడా గాడిద మాంసం తినొచ్చులే అని ఆ సహాబాలు అనుకుంటూనే ఉంటారు. అయితే సహాబాల తరువాతి వారు ముందు వాళ్ళని చూశారు. ఏంది ఇక్కడున్న వాళ్ళు ఈ మాట అంటున్నారు, అక్కడున్న వాళ్ళు ఆ మాట అంటున్నారు, ఏంటి విషయం అని ఆరా తీసినప్పుడు, ఆహా ఫలానా విషయమా, ఈ ప్రాంతంలో ఉన్నప్పుడు మిగతా సహాబాలు లేరు కాబట్టి వాళ్ళకి తెలియలేదు. ఇప్పుడు మిగతా తర్వాత వాళ్ళు ఏం చేయాలి, తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, నిజం ఇది అని తెలిసిన తర్వాత వీళ్ళు మార్చేసుకోవాలి. సహాబాల దగ్గర ఈ విషయం ఇలా ఉంది కాబట్టి, ప్రవక్త గారు ఇలా చెప్పారు కాబట్టి, ఇది ముందు చెప్పారు కాబట్టి దీని ప్రకారంగానా, ఈ తర్వాత ఇది చెప్పారు కాబట్టి దీని ప్రకారంగానా ఆలోచించడానికి అవకాశం దొరికింది, దాని ప్రకారం నడవటానికి అవకాశం దొరికింది. అయితే పుస్తకాల కొరత కారణంగా సహాబాల సంఖ్య పెరిగాక, తర్వాతి తరాల వారి యొక్క సంఖ్య పెరిగిన తర్వాత జనాభా పెరిగే కొద్దీ చెప్పేవాళ్ళు తక్కువ, జనాలు ఎక్కువ. దీని కారణంగా కొన్ని కొన్నిసార్లు ఒక్కొక్క మాట అర్థమై అర్థమవకుండా కనిపిస్తూ ఉండేది. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మాటలు తెలియకపోయినా కూడా కొన్నిసార్లు జనాలకి ఆచరణ చేపించటానికి ఉన్నవి లేని మొత్తం చెప్పేసేవాళ్ళు. ముహర్రం నెల వచ్చి రాగానే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ముహర్రమ్ నెల 10వ తారీఖున ఉపవాసం పాటించండి, దీని కారణంగా గత సంవత్సరం యొక్క పాపాలు క్షమించి వేయబడతాయి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మరి అందరూ ఉపవాసం ఉంటున్నారా అంటే ఉండటం లేదు. ఎందుకు? ఇది ఫరజ్ కాదు. రంజాన్ ఎలాగైతే ఫరజో ఇది అలా ఫరజు కాదు. ఉండాలి అనుకున్న వాళ్ళు ఉండొచ్చు, వద్దు అనుకున్న వాళ్ళు ఉండకపోవచ్చు. ప్రతి ఒక్కరికి అర్హత ఉంది. అయితే జనాలని ఆచరణ పెంచే విధంగా చేయాలని ప్రవక్త గారి మీద ఉన్నవి లేని మాటలు కల్పించి చెప్పడం జరిగింది. ఎవరైతే ఈ ఉపవాసం పాటిస్తారో 70 సార్లు హజ్ చేసినంత పుణ్యమని ఒక మాట చెప్పడం జరిగింది. ఎవరైతే ఈ ఉపవాసం పాటిస్తారో అలాంటి వ్యక్తులు 10,000 మంది బానిసలను విముక్తి కలిగించినంత పుణ్యమని ఇంకో పుస్తకంలో రాయటం జరిగింది. అలాగే ఈ ఉపవాసం పాటించేలా చేయటం కోసము ఎవరైతే ఉపవాసం పాటిస్తారో యుద్ధంలో చనిపోయిన దానితో సమానము, అంత పుణ్యం మీకు రాయటం జరుగుతుందని ఉన్నవి లేనివి కల్పించి చెప్పడం జరిగింది. ఎందుకు చెప్పారు? జనాలు ఇస్లాంలో ఆచరణ ఇలా ఏర్పాటు చేసుకుంటారు, ఇలా చెప్తే వాళ్ళు ఆచరిస్తారేమో అన్న ఒక మాట ప్రకారం చెప్పడం జరిగింది. మరి అలా చేయవచ్చా అంటే చేయకూడదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన్ కజబ అలయ్య ముతఅమ్మిదన్ ఫలియతబవ్వ మఖదహు మినన్నార్. ఎవరైతే నా మీద కావాలని అబద్ధం చెబుతారో వాళ్ళు తమ స్థానాన్ని నరకంలో ఏర్పాటు చేసుకోండి అని అన్నారు. అది మంచి మాట చెప్పినా కూడా ప్రవక్త గారి మీద అబద్ధం చెప్పకూడదు. ఇది మంచి మాట వినండి అంటే పర్వాలేదు. ఎండ బాగా వస్తుంది, ఈ టైంలో బయటికి వెళ్ళొద్దు, వడదెబ్బ అంటే ఇది మంచి మాట, ప్రవక్త గారు చెప్పారు కాబట్టి వెళ్ళొద్దు, ఇది అబద్ధము, ప్రవక్త గారి మీద అబద్ధము. అలాగే వర్షం కురుస్తుంది, ఈ టైంలో బండి తీయటం సరైన పద్ధతి కాదు, జారుతామేమో, ఇది మంచి మాట, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా వెళ్ళొద్దన్నారంటే ఇది అబద్ధము. ప్రవక్త గారి మీద ఇలాంటి అబద్ధాలు అనేవి అస్సలు చెప్పనే చెప్పకూడదు. మరి మన ఆచారాలు, మన వ్యవహారాలలో ఏవైతే సహాబాల దగ్గర ఉన్నాయో వాటిని ప్రతిసారి కూడా పరీక్షించుకుంటూ ఉండాలి. మనము నమాజు చదివాము, సహాబాలు చదివారు, చదివి చూపించారు, రాని వాళ్ళకి నేర్పించారు. మనం కూడా చదువుతాము, రాని వాళ్ళకి నేర్పిస్తాము, మనకే రాకపోతే నేర్చుకుంటాము. ఉపవాసము, జకాతు, హజు మొత్తం ఇలాగే ఉంటాయి. కానీ ఈ మధ్యలో మనం కొన్ని పనులు మనకు నచ్చి చేసేస్తూ ఉంటాము. ఇలా చేయవచ్చు అంటే అలా చేయటానికి కూడా లేదు. మనకి నచ్చితేనో నచ్చకపోతేనో ఏది మారవు. ఎలాగైతే ప్రవక్త గారు చెప్పారో అలాగే చేయాలి. సులభమైనటువంటి ధర్మము. వుజూ చేయటానికి నీళ్లు లేవు, ఏంటి ఇప్పుడు అంటే తయమ్ముం చేసుకోండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. నమాజు చదవటానికి నుంచొని నమాజు చదవలేను, కూర్చొని చదవమన్నారు. కూర్చొని కూడా చదవలేను, పడుకోనైనా కూడా నమాజు చదవండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ధర్మం ప్రవక్త గారు సులభం చేసి మనకు చూపించారు. దీనిని మనం మనంతట మనము భయంకరంగా మార్చుకొని ఇది కాదు అది కాదు అని వదిలేసి అసలు ఇస్లాంకి సంబంధం లేని పనులు ఇందులో దూర్చటం జరుగుతుంది. ముహర్రం నెల మొదలవ్వంగానే హసన్ హుసేన్ రజిల్లాహు తఆలా గారి పేర్లు చెప్పుకొని ఒక మాతం అనేది మొదలు పెట్టడము, కత్తులతో బ్లేడ్లతో ఆటలాడటము, ఇదంతా ఏంది అంటే ఇస్లాం తెలియని కారణంగా, చదువు లేని కారణంగా. ప్రవక్త గారి కాలంలో ఇది ఉందా? సహాబాల కాలంలో ఎవరైనా పీర్లు పట్టుకొని తిరిగారా? సహాబాల కాలంలో ఎవరైనా నిప్పుల మీద నడిచారా? ఏది కూడా మనం నిర్ధారించుకోకపోతే రేపటి రోజు అల్లాహ్ ముందు మనం పాపం చేసిన వాళ్లలో పరిగణించబడతాము. ఎందుకు? మన విశ్వాసం సహాబాల విశ్వాసంగా లేదు కాబట్టి. వాళ్ళు ఏదైతే ఆచరించారో ప్రవక్త గారిని అడిగి మరీ ఆచరించేవారు. నమాజు చదువుతూ ఉన్నారు. అయితే ఆ రోజుల్లో అందరూ చెప్పులు వేసుకొని నమాజు చదివేవాళ్ళు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పులు తీసి పక్కన పెట్టారు. నమాజ్ అయిపోయింది. వెనక్కి తిరిగి చూస్తే అందరూ తమ చెప్పులు ముందో వెనకాలో పక్కన పెట్టేశారు. ఏంది మీరెందుకు చేశారు ఇలాగా? నా దగ్గరికి జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు వచ్చారు, చెప్పులు తీసి పక్కన పెట్టమన్నారు, కాబట్టి నేను అలా తీసి పక్కన పెట్టాను, మీరెందుకు తీశారు అని సహాబాలను అడుగుతారు. ప్రవక్త గారు మిమ్మల్ని చూశాము, మేము పాటించాము. ఇది సహాబాలు. అలా ఉంటేనే మన విశ్వాసం పరిపూర్ణంగా ఉన్నట్లు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, మనం ఆచరిస్తున్నాము. సహాబాలు చేశారు, మనం పాటిస్తున్నాము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి అభిమానంతో ఎవరన్నా పేర్లు తీశారా? ప్రవక్త గారి యొక్క అనుచరుల అభిమానంతో ఎవరైనా పీర్లు పట్టుకొని ఊరూరే తిరిగారా? లేదా జెండాలు పట్టుకొని తిరిగారా? లేదా జెండా చెట్లే పెట్టారా? లేదా నిప్పుడు మీద నడిచారా? ప్రతి దానికి మనకు ఆధారం అనేది కావాల్సిందే. ఆధారం లేకుండా మనం ఏది కూడా చేయటానికి అసలు లేనే లేదు. అది ఏ చిన్న విషయమైనా కూడా నమాజు చదువుతున్నాము, నుంచున్నాము, ఎంతసేపు నుంచోవాలి, కాసేపు రుకు చేశాము, ఎంతసేపు రుకు చేయాలి, పొరపాటున రుకు మర్చిపోయాము, ఇప్పుడు ఏం చేయాలి, ప్రతి దానికి కూడా ప్రవక్త గారి నుంచి ఆధారం కావాల్సిందే. ఆధారం లేదా ఇంకా మనం ఆచరించడానికి అక్కడ ఏమీ లేదు. మన జీవితంలో మనం తినటానికి, మనం ఉండటానికి కష్టపడితే చాలు. మనుషుల్ని ఆచరించే విధంగా చేయటం కోసము ఏదో ఉన్నవి లేనివి మొత్తం కల్పించి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై నెట్టేస్తే వాళ్ళు తమ స్థానాన్ని నరకంలో ఏర్పాటు చేసుకోండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు.